ఇండియాకి ఆ, స్వాతంత్రం వచ్చిన టైంలో ఒక పయోనియర్ లాగా ఆ, గా- గాంధీజీ ఆ, తత్వం ఫాలో అయ్యి he has played a pioneer role in getting independence to India. And also మనకి తెలుగు స్పీకింగ్ సెపరేట్ స్టేట్ కావాలి అని he has also played a important role to getting, అంటే ఆంధ్ర, ఈ యునైటెడ్ ఆంధ్ర ఏముందో అది సెపరేట్ మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి సెపరేట్ స్టేట్ అవ్వడానికి he played a major role. So he has contributed, అంటే ఇమెన్స్ కాంట్రిబ్యూషన్ ఇచ్చారు both pre independence and post independence. ఇప్పుడు కూడా ఇన్ ఆర్డర్ టు అంటే commemorate and in order to celebrate him, నెల్లూరుకి మనకి పొట్టి శ్రీరాములు ఆ, పేరు పెట్టి ఆ, అది సెలబ్రేట్ చేస్తున్నాము. ఫిఫ్టీన్త్ డిసెంబర్ మనకి he has left us. So every year మనము ఈ వర్ధంతి ఆ, మనము ఆ, ఇప్పుడు కలెక్టరేట్లో కూడా ఇది చేస్తున్నాము. So thank you.